Hi C T V viewers, welcome back to మనందరి ఫన్నీ జోన్ అయిన ఉత్తరాంధ్ర ముచ్చట్లు.
Hello అండి, మీ అందరికీ స్వాగతం.
ఇవాళ మనం చంద్రజ గారిని అడిగి ఏ ఫన్నీ ఇన్సిడెంట్తో ఆవిడ మనల్ని నవ్వించబోతున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి.
మరి రెడీగా ఉండండి, మరి రెడీ కట్టుగా ఉండాలా మా భాషలో చెప్తే.
దానికంటే ముందుగా లైక్ చేసేయండి, అసలు మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అమ్మా, ఏం చేస్తున్నారు?
హలో అమ్మా, ఏం చేస్తాము ఇప్పుడు, ఏం చెప్పాలా అని గతాన్ని నెమరు వేసుకుంటూ జ్ఞాపకాలు తెచ్చుకుంటున్నాను.
ఉండేవాళ్ళు కదా మీతో పాటు, అంటే మీకు హెల్పర్స్ హెల్ప్ చేసేవాళ్ళు ఇంట్లో చుట్టుపక్కల వాళ్ళు,
హెల్పర్స్, తర్వాత చుట్టుపక్కల ఉండేవాళ్ళు అందరూ వాళ్ళే. పైగా ఎవరు ఏమీ అనకపోయినా నేను వాళ్ళని పీకి లాగి ఏదో ఒకటి తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటాను జోలికి వెళ్ళి.
వాళ్ళ జోలికి వెళ్ళి మరి.
అలాంటి విషయాల్లో నా దగ్గర ఒక చిన్న ఇన్సిడెంట్ ఉంది. అదేంటంటే కుర్రోడికి పెళ్లి చూపులు
సరే సరే
కుర్రోడికి పెళ్లి చూపులు
సరే సరే నేను కూడా అదే అడగాలనుకుంటున్నాను, మీరు ఎప్పుడైనా పెళ్లి చూపులకి వెళ్ళారా? అంటే పెళ్లి చూపులు చీఫ్ గెస్ట్గా పెళ్లి చూపులకి చీఫ్
నేనేమైనా అబ్బాయి నేను పెళ్లి చూపులు చూడడానికి? పెళ్లి చూపులు కూడా ఈవెంటా ఏంటి చీఫ్ గెస్ట్గా వెళ్ళడానికి? చూడండి ఎలా తయారయ్యారు మనుషులు.
కొంతమంది పిలుస్తారు కదా, మా ఇంట్లో పెళ్లి చూపులు జరుగుతున్నాయి అంటే వాళ్ళ సర్కిల్ని వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి తెలిసిన వాళ్ళు, బంధువులను ఎవరో ఒకళ్ళు పిలుస్తారు కదా, అలా మిమ్మల్ని ఎప్పుడైనా ఎవరన్నా పిలిచారా?
అలా కాదు, నేను చేసిన పెళ్ళిళ్ళకి నేనే పెళ్లి పెద్దను కాబట్టి నా సమక్షంలో జరిగిన ఒక పెళ్లి చూపులకు చూపిస్తాను మీకు.
ఓ
ఎందుకంటే మనం పెళ్ళి ఒకటి చెప్పుకున్నాం కదా, మనం పెళ్ళికి వెళ్ళడం చెప్పాను కదా నేను.
అవును, ఫోటోలో కనపడలేదా?
ఇప్పుడు పెళ్ళి కొడుకు
ఓకే, సెకండ్ అండి.
అంటే పెళ్లి చూపులు ఎలాగా జరిపిస్తారు అని మనం ఇప్పుడు కూడా ఆడపిల్లలకే కదా సాయం చేస్తాము.
అంటే మీరు ఇప్పుడు పెళ్లి కూతురు తరపున లేదంటే పెళ్లి కొడుకు తరపున?
మయామి తరపునే పెళ్లి చూపులు నా ఆఫీస్లోనే అరేంజ్ చేసామండి. ఆ కుర్రోడిని చక్కగా ముస్తాబు చేసి కొత్త సైకిల్, ముందుకు ఇలా లైట్ ఉంటుంది, సైకిల్ ఒకటి తీసి పట్టుకొని వచ్చారండి. పట్టుకొని వచ్చారు. అయితే ఆ రోజు సైకిల్తో రాలేదు. ఆ రోజు ఏంటంటే రిక్షా మీద పెళ్లి కొడుకు వచ్చాడు. మిగతా వాళ్ళందరూ అప్పటికే మన ఇంట్లో ఉన్నారు, అంటే మన ఆఫీస్లో ఉన్నారు. ఆ రోజు జరిగిన పెళ్లి చూపుల ప్రహసనం నేను ఎప్పుడూ మర్చిపోలేను. ఎందుకంటే ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ అనేది ఎవరికీ తెలియదు. ఆ రోజు జరిగిన దాంట్లో ఆ పెళ్లి కొడుకు ఏం చేస్తాడు అని అంటే ఇటుకలు మోస్తాడు. అతని వృత్తి ఇటుకలు మోయటం. అంటే తాపి పనికి వెళ్తాడు, ఎక్కువ భాగం ఇటుకలు మోస్తాడు. ఇటుకలు మోయడంలో అబ్బాయి స్పెషల్ అంట. ఎన్ని ఫ్లోర్స్ అయినా సరే ఇటుకలు గమ్మెలాలో పెట్టుకొని వెళ్ళిపోతాడు.
అలాగా మంచి బలం బలమైన వాడని అర్థం అండి.
ఓకే.
అది మంచి పిల్లాడు, ఏం చేయడు అనేసి అన్నీ చెప్పారు. మంచి చెడు అలవాట్లు ఎట్లా లేవన్నారు, మంచి కుర్రోడు అన్నారు. ఆ అబ్బాయి పేరు ఏదో ఉంది. మొత్తానికి పెళ్లి చూపులకు తీసుకొచ్చారు. పెళ్లి కూతురేమో మన దగ్గర మన మనకైతే ఆ పిల్ల పరిచయం లేదు, వాళ్ళ అమ్మ నాన్న మాత్రం మనకు పరిచయం, మన వీధిలోనే ఉంటారు వాళ్ళు. అయితే పెళ్లి చేస్తున్నాం అనేసి అంటే సరే రమ్మని అన్నాను నేను. రండి మన ఇంట్లో అమ్మ మన ఆఫీస్లో చూపించుకుందాం అమ్మ పిల్లకి, మా ఇల్లు అయితే కారిపోతుంది, వాన పడుతుంది కదా, అందుకని ఇక్కడ పెట్టుకుందాం అని. సరే తప్పకుండాను వచ్చేయండి, అందరూ వచ్చేయండి అని చెప్పాను నేను. నాకెప్పుడు అదే ఎక్కువ మంది ఉంటూ ఉండేవారు నాతో పాటు, అట్లాగా ఉండే ఉండేటప్పుడు అనమాట. రమ్మనమంటే ఆ పిల్లోడిని ముందు పిల్ల వచ్చింది. ఆ పిల్లకి శుభ్రంగా జడ వేసి పువ్వులు అవి పెట్టి వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ఏదో అలంకరించుకుని కూర్చోబెట్టి ఉంచారు. కుర్రోడు వచ్చాడండి. కుర్రోడు వచ్చినప్పటికీ అందరు ఇద్దరు కుర్రోడు తరపున నలుగురు వచ్చారు, పిల్ల తరపున నలుగురు ఉన్నారు. నలుగురుండి ఇంకా వాళ్ళ మాటల కాన్వర్జేషన్ ఇవ్వనండి, మీకేమనిపించిందో తప్పకుండా మీరు నవ్వుకుంటారండి ఖచ్చితంగా. ఎందుకంటే ఒక ప్రాంతం విషయాల్లోని వెకిలితనం ఉంటేనే లైక్ చేస్తున్న రోజులు ఇవి. వెకిలితనం లేని హెల్దీ కామెడీకి ఎందుకు నవ్వకూడదు? తర్వాత ప్రతి ఫ్యామిలీలోని వెకిలితనం ఉండదు, హాస్యమే ఉంటుంది ఎప్పుడైనా సరే. సో అందరూ నవ్వుకోవడానికి వీలైనటువంటి ఇన్సిడెంట్సే నేను చెప్తున్నాను. సో లైక్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఈ కుర్రోడు వచ్చాడు. వచ్చిన తర్వాత పిల్ల తండ్రి అడిగాడు, పిల్ల డేట్ చేస్తాండో, పెళ్ళడు ఏడ్ చేస్తాండో
పిల్లు
అంటే టాపీ పని అన్నాడు వాడు. పెళ్లి కొడుకు.
టపామని చెప్పాడు అనమాట.
నాకైతే టక్కు నవ్వొచ్చింది. పెళ్లి కొడుకుని అడిగింది, పెళ్లి కొడుకు అంటే వాళ్ళ వాళ్ళని అడిగారు, పెళ్ళి డేట్ చేస్తాడో అని అడిగాడు. టాపీ పని అన్నాడు. సరే నాయన, నెల దినాలకి ఎన్ని రోజులు పనికి వెళ్తావు మరొకళ్ళు అడిగారు, ఇంటర్వ్యూ అనమాట. ఆయన అంటే ఈ నెలకైనా లేటి, ఎప్పుడు పని ఉంటే అప్పుడు వెళ్ళిపోతున్నాం, మనకేంటి ఇటుకలు ఎన్ని ఎన్ని పోర్లు అయినా సరే అన్ని పోర్లు వెళ్ళిపోతున్నాం, ఫ్లోర్ వెళ్ళిపోతున్నాం. దానికేటండి రేపు పొద్దున్న మీ ఆమెకి చేసుకుంటే ఇద్దరం కలిసి వెళ్ళిపోతాము.
ఆవిడ్ని కూడా
మా మేస్త్రి మంచోడేనండి, కావాలంటే మీ అమ్మకి కూడా తీసుకెళ్ళవలసిందే, మరి ఎక్కడ దగ్గర వెళ్ళవలసిందే కదా. ఇద్దరం కలిసి కలిసి ఒకే కాడ పని చేసుకుంటాము, సాయంత్రం ఒకే కాడికి వచ్చేస్తాము, ఇంకేంటి. ఏమే నువ్వు ఇసుక తేట్లు మొయ్యగలవా అని అడిగినాడు.
అప్పుడే
నేను అలా చూస్తున్నా, ఇసుక తేట్లు మొయ్యగలవా అంటే ఏ వాళ్ళు మొయ్యలేను, నువ్వు అక్కడవే మోస్తాను అనుకుంటాను, వేటి పెద్ద బాగోడు అనుకుంటాను వేటి, నేను కూడా ఇసుక తేట్లు మొయ్యగలను.
పది ఇసుక తట్లు పదకొండు పోర్లేని వెళ్ళిపోగలను. ఏటనుకుంటాను నువ్వు, నాకు ఇక్కడ బలం లేదనుకుంటాను బయటి, నువ్వేటి ఎక్కువకో, నువ్వు ఎటకలు మోస్తే నేను ఇసుక తట్లు పది పది రకాల తట్లేని మోయగలను అన్నది. అంటే మట్టి మాతలకు వెళ్తుందమ్మా మా అమ్మి అని తల్లి చెప్పింది.
ఉమ్.
మట్టి మోత అంటే ఇంకా బలమైన ఉండాలి. ఇసుక మోత ఎంత బలమో అంటే ఎంత బలం ఉండాలో మట్టి తట్టలు మోయడానికి రెట్టింపు బలం ఉండాలండి. మట్టి చాలా బరువు ఉంటుంది, ఆ తట్ట సైజు కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇంత మట్టి తట్ట ఉంటుంది, గమేల అయితే ఇంతే ఉంటుంది, తేడా ఉంది. అందువల్ల ఏంటంటే చెప్పుకున్నారు వాళ్ళు, బలాబల ప్రదర్శన అయిపోయింది. అయిపోయిన తర్వాత మా అమ్మకి నువ్వు పెట్టి ఏడు పెంచుకుంటా శుభ్రంగా చూసుకుంటావా లేదా రెండే మొక్కల్లో చెప్పి, ఆమెను ఏడు పెంచడానికి పెళ్లి చేసుకుంటారా దేవులేనా, ఏడు పెంచడానికి పెళ్లి చేసుకుంటారండి మీ మీరు మా అత్తగారిని అలాగే ఏడు పెంచడానికి పెళ్లి చేసుకోండి రేటు ఎన్నిసార్లు ఏడు అయితే ఆ మాత్రం చిరాకు పడ్డప్పుడు ఓ దెబ్బ వేయకుండా ఉండలేము, ఓ మాట అనకుండా
లేడీస్ డీసెన్సీ ఉండాలా ఏంటా మాటలు?
అయిపోయింది.
అంటే అది ఎక్కడ అవుతాయి నాయన, ఓ దెబ్బ వేయకుండా కాపులు అవుతాయి ఏటి, ఓ దెబ్బ వేయకుండా అవ్వు, ఓ ఈపి ఇరగదీయకుండా అవ్వు, ఏటి అవ్వు, ఆ మాత్రం ఏటి అవ్వకుండా అవుతాయి ఏటి.
అంటే కాపురం అంటే తమ్ముడు అన్నమాట.
ఏదైనా కొంచెం ఏటని పుచ్చుకుంటూ పెట్టిన ఆయన అని అంటే పగలాల్లో ఒళ్ళు ఇరిగినట్టు పని చేస్తే పర్వాలేదు కానీ రాత్రి అయ్యేసరికి సారసొక్కలు నాలుగు పడి తప్ప ఎవరు చెప్పినారు తప్పని. మరుసటి రోజు వెళ్ళి నీ కూతుర్ని పస్తు పెడితే అప్పుడు అడుగు, అంతేగాని వెళ్ళి నాలుగు సొక్కలు వేసుకుని వస్తే ఆ పాదటి సొక్కైన మొగుడు ఎవడన్నాడు, మా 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 మామ ఏంటి వేయకుండా ఉన్నాడు ఏటి అన్నాడు. ఏం మామ నువ్వు వేయకుండా ఉన్నావు ఏంటంటే ఎందుకు వేయకుండా ఉంటాను రా, మీ అత్తకు రోజు దివిడే
నువ్వంటే నేనంటే అని పోటా పోటీ.
అంటే అలాగే మా అయ్య అన్నాడని చెప్పి మా నాన్న అలాగ అన్నాడని చెప్పి నువ్వు రోజు కానీ అలాగేటి పెట్టేవనుకో నీకు ఇటుకలు తట్టేసి కూడా అతను అన్నది పెళ్లి కూతురు. ఇటుకలు తట్టేసి కూడా అతను ఏంటనుకుంటాను బో, ఎప్పుడు గట్టి మాట్లాడకమ్మా నువ్వు పెళ్లి కూతురు అమ్మ అంటే ఓర్చుకుంటాను, ఇంకా ఇదంతా ఓర్చుకోవటం. అమ్మగారు మీరేటి అడుగుతారేటి అన్నారు నాకు. నేనే
మాట్లాడాల్సినవి అయిపోయినాయి కదా.
మీరు మాట్లాడకుండా అమ్మా కలిసి ఉండాల్సింది వాళ్ళు, నేనేం అడుగుతాను అని అంటే బేసైన మాట చెప్పినారు. కలిసి ఉండాల్సింది ఆయమ్మితోనా మీతోనమ్మా, మాట్లాడుకోవడం అయితే అయిపోయిందమ్మా, మరి ఏటి వేస్తారో ఏటి ఇచ్చి పుచ్చుకోవాలి ఏటి చెప్పించుకుంటే అయిపోయింది కదా. ఏడు ఏటి కావాలా నీకు, ఏటి కావాలా, వీటికి పనికి వెళ్తావు రోజుకు నాలుగు వందల యాభై తెస్తావు, మా పాప తెస్తుంది మూడు వందల యాభై తెస్తావు, ఏడు వందలు రోజుకు వస్తుంది అంటే రెండు వందలు నాకు అన్నాడు. అంటే తాగేసారు అనమాట.
ఉహుం.
ఐదు వందలు తెచ్చి పెట్టుకుంటారు, పని ఉన్న కాడ ఐదు వందలు వస్తుంది, రాని కాడ రాని రోజు లేదు. ఆంధ్ర బతుకులు అంతే. అప్పటిదానికి ఏటి ఇస్తాము, ఒక యాభై వేలు కట్నం ఇస్తాము
ఉమ్.
అంటే యాభై వేలు కట్నము, ఏటా మేస్తావురా మోస్టిగా అంటడా, ఏటా మేస్తావు కట్నము అని అడిగింది పెళ్ళాం పిల్ల తల్లి.
అప్పుడే వాళ్ళ ముందే
ఏటమ్మ చేస్తావు, నీకు అమ్ముకోవడానికి కండ్ల కాక ఇంకేటి లేవు, ఏటమ్మ చేస్తావు యాభై వేలు, మనిషికి పొలం కూడా లేదు, యాభై వేలు కాదు నేను చెప్తాను ఇరవై వేలు కట్నము, ఒక సైకిల్, కొత్త కళ్ళద్దాలు, రంగు కళ్ళద్దాలు, కొత్త కళ్ళద్దాలు, కొత్త బట్టలు, తింటాకి తాగటాకి అన్నింటికి ఒక వంద మందికి భోజనాలు, ఎంతకు మించి ఇంకేటి రాదు. పిల్లకేమో ఒక పుస్తి, ఒక పట్టీలు, ఒక మెట్లు, ఒక కోక, ఎంతకు మించి మేమేంటి చేయలేము. ఇక చేరా చేరా అంటారా, ఎవలైనా ఏదైనా చదివింపులకు వస్తే చదివింపుల్లోన నీకు వచ్చినవి నీవి, పిల్లకొచ్చినవి పిల్లవి అంటే అంతే కదా మరి. ఎవరు తప్పని ఎవరు అంటారు, మీ మీ అమ్మకి వచ్చినవి మీ అమ్మివి, ఎప్పుడైనా రేపు విడబాపులు అయిపోతే మీ అమ్మకి వచ్చిన మీ అమ్మ పట్టుకెళ్ళిపోవచ్చు. విడాకులకు కూడా ప్లానింగ్
Acho chango eh.
అనుకో. అంత అయిపోయిన తర్వాత మా అయ్య అయితే మనకు పెళ్ళి కుదిరినట్టుగానా అన్న పిల్ల అడుగుతుంది.
కన్ఫర్మేషన్.
అంటే నాకైతే అభ్యంతరం ఎట్లేదే, మీ అమ్మ నాన్నలు మరి ఏటా అంటారు మరి నాకు తెలియదు. ఎప్పుడైనా ఈ ముదరోళ్ళ గోల,
ముదరోళ్ళు
నేనే శుభ్రంగా చూసుకుంటున్నాను, నీకు మాత్రం తన్నులు అయితే వారానికి నాలుగు దెబ్బలు తప్పవు, నువ్వు ఏ రోజైనా పనికి వెళ్ళకపోతే నాకు డబ్బులు అడగద్దు, నేను ఏ రోజైనా పనికి వెళ్ళకపోతే నీకు డబ్బులు అడగను అని మొత్తం అంతా సెట్టింగ్ చేసేసుకున్నారు. చేసేసుకుని అంతా అయిపోయిన తర్వాత మరి ఇంకెందుకు ఆ జిలేబీల పళ్ళెము పెద్దమ్మ గారికి ఇవ్వండి, జిలేబీల పళ్ళెము, టెంకాయలు, కొబ్బరి బొండము, కొత్త చీర వాళ్ళు తెచ్చింది వీళ్ళు తెచ్చింది నాకు ఇచ్చారు. నాకెందుకంటే మీరు మీరు మార్చుకోండి నేను చూస్తాను.
తాంబూలాలు పుచ్చుకోవటం.
పుచ్చుకున్న తర్వాత పెళ్లి ముహూర్తం కూడా మీరే పెట్టేయండి, నేను పెట్టకూడదమ్మా, ఏది పురోహితులకి పెట్టండి, నాకు రావు, పురోహితులకి పెట్టించండి, మంచి ముహూర్తం కావాలి కదా అని అంటే, ఏడు ముహూర్తము వచ్చి లగ్గాలకి ఏ ముహూర్తం అంటే ఆ ముహూర్తంలోన చేసేసుకుందామా, మరి ఇంకెందుకు, మా తరపుళ్ళు తాపి మేసల సంఘం నుంచి వస్తారండి ఒక వంద మంది దాకా, ఆ ఒక్కరోజు కూడా మీరు వంద ఆకులు వేయలేకపోతే మీరు ఇంక వేస్ట్ అండి అన్నాడు ఆ కుర్రాడు. బంధువులు అందరూ కలిపి ఎంతమంది వస్తారు? నూట యాభై మంది అందరు కలిపి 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 నూట యాభై మంది. పిల్లల తరపు అందరు వస్తారు నూట యాభై మంది, మాకు తక్కువ ఉంది రేటు, మాకు తక్కువ ఉంది అనుకోండి రేటు, మాకు దిక్కుదేమని లేదు అనుకోండి రేటు, మాకేం అనాథలు అనుకోండి రేటు, మాకు నూట యాభై మంది వస్తారు.
తగ్గేదేలే.
అయితే నూట యాభై మంది మూడు వందల మంది, మూడు వందల మందికి భోజనాలు, మూడు వందల మందికి అన్ని ఏర్పాట్లు చేసుకోవాలా, సగం మీ ఖర్చు సగం మా ఖర్చు అయిపోయింది.
అయిపోయింది.
తర్వాత సింహాచలం వెళ్ళాలా, మొక్కు తీసుకోవాలా అంటే పెళ్ళెప్పుడు గుండెటే, పెళ్ళెప్పుడు గుండెటే అని అంటే మా వాళ్ళు మొక్కేశారు నాకేటి చేయమంటావు, అయితే గుండె అయితే నేను కాకుండా పోతాను ఏంటి. ఫైనల్ ట్విస్ట్ అండి, నువ్వేటి రేత్రి కాడ నాకు గుండు సోతవా, నీకే మేలు, ఒక ఐదారు నెలల వరకు పువ్వు మొక్క కొనక్కర్లేదు.
సింహాచలం వెళ్ళి తలనీలాలు వేస్తామని మొక్కిసుకోండి వీళ్ళు, నాకు ఒంట్లు బాగోపోతే. పెళ్ళైన రోజు తీసుకెళ్తామన్నారు, పెళ్ళైన రోజు గుండె అయితే తప్పు అమ్మగారు. ఇంక నేనే చెప్తానండి. ట్విస్ట్ ఏంటంటే ఆ కుర్రోడు ఏమన్నాడు తెలిసిన ఫైనల్ ట్విస్ట్, నువ్వు గుండె అయినా నేను చూడవలసిందే, మొదలే ఏటి లేకపోయినా నేను చూడవలసిందే, ఏటున్నా లేకపోయినా నీకు ఏలుకోవలసిందే, నీకు వల్లనంటే కదా తప్పు. రేపు నేను ఏదైనా వస్తే నాకు పేక మీదకి వస్తే నాకు గుండె అయితే నువ్వు వేటి ఏలుకో వేటి, నాకు నాకు రానంట వేటి, నువ్వు నాకు వస్తావు కదా అంటే, అయ్యో అదేంటి మా అయ్యా నేను రానేంటి, నీకు గుండె అయితే నేను రానా, నీకేదైనా లేకపోతే నేను రానా, నువ్వు చస్తే నేను రానా,
అయ్యో!
అన్నీ ఉంటవి ఎందుకు ఉండవు అని చెప్పుకున్నారండి. పెళ్ళి, విడాకులు, చావులు, గుండు, రేవులు అంతవరకు అయిపోయింది. అయిపోయిన తర్వాత పెళ్ళి అప్పుడు గుండె కొద్దిగా ఇబ్బంది అండి, ఫోటోగ్రా ఫోటోల్లోనే గట్ట తప్పు కదా, పెళ్ళి అయిన నెలలకి తీసుకెళ్ళి తప్ప అని అడిగారు వాళ్ళు. ఆడ మగపిల్లతాడు అంటే, అన్నన్న పెళ్ళైన రోజు రాత్రి కాడే తీసుకెళ్ళి గుండు కొట్టించేస్తామని మేము మొక్కున్నాం అని అన్నారండి. ఇంక నేను నవ్వలేను. పెళ్ళైన రోజే గుండు కొట్టించారు, ఆరు నెలల దాకా జుట్టు ఓ దారికి రాదు కనుక ఇటువంటి విషయాల్లో కూడా వేగంగా రాజీ పడతారు. అయితే మరి ఇంకెలా మోస్తావే, తట్టెల మాత్రం ఇసుక తట్టి అంటే మీద పలకలు లేకపోతే పరిమాణాత్మేంటి, సొమ్ము నాలుగు రకాలు ఎక్కువ పెట్టుకుంటాము మోసేస్తాము, మరేటైంది ఏమయ్యా సొమ్ము వేస్తే మొయ్యమేంటి మోస్తాం, మరి కడుపుకి పస్తు పడుకుంటామా, ఓ సొమ్ము రెండు సొమ్మలు పెట్టుకుంటాము మోస్తాం, అయితే జారిపోద్దా ఏటో మరి నా తెలదు. మరో ఇన్సిడెంట్తో మళ్ళీ వస్తానండి. Bye bye.
ఇంకా మీరు నవ్వుతూనే నవ్వుతూనే ఉన్నారు కదా, మళ్ళీ వచ్చే ఎపిసోడ్ దాకా ఇలాగే నవ్వుతూనే ఉండండి. తిరిగి మళ్ళీ ఇంకో ఫన్నీ ఇన్సిడెంట్తో మళ్ళీ వస్తాం. Until then bye.
అంతేనండి పెళ్లి చూపులు అంటే. Bye bye.